చెట్ల కింద బాయ్స్, రిటైర్డ్ అయిన ప్రధానోపాధ్యాయులు, ఇతర స్కూళ్ళలో నాతో పనిచేసిన ఉపాధ్యాయులు, ఇక్కడి నుంచి రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులు, ఇక్కడ నాతో పనిచేసిన ఉపాధ్యాయులు, జిల్లాలో ఉన్న వ్యాయామ ఉపాధ్యాయులు, జిల్లాలో ఉన్న నా మిత్రులు మరియు జిల్లాలో ఉన్న నా కబడ్డీ క్రీడాకారులు మరియు నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, ప్రియమైన విద్యార్థులు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు నేను ముప్పై ఏడు సం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న, కొంతకాలం ప్రైవేట్గా, కొంతమంది కొంతకాలం గవర్నమెంట్ స్కూల్లో. అయితే మా సొంతూరు భీమారము, కేతపల్లి మండలము. మా నాన్నగారు టీచరు, స్వతహాగా ఆయన క్రీడాకారుడు. మా అమ్మగారు కూడా బాగా చదువుకున్నారు. ఇక నా తోడబుట్టిన వాళ్ళు మేము మొత్తం ఆరుగురం. ఫస్ట్ మా అక్క, మా అక్కని ఇందాక చూశారు. మరి తెలుగు లెక్చరరు, మంచి భాష మీద పట్టున్న మహిళ మరియు ప్రేమగల మనిషి, దయార్థ గుణం, సహాయం చేయాలా, ఇతరులకి ఎవరికి హాని చేయకుండా ఎవరి ఏ కష్టంలో ఉన్నా ఆదుకోవాలనే తపన ఉన్న మనిషి. మరి ఆ అక్కగారు, మరి మా అక్కగారు కావటం సంతోషంగా ఉన్నది, వారికి నమస్కారం తెలుపుతున్నా. తర్వాత మా చెల్లెలు, ఇద్దరు తమ్ముల తర్వాత మా చెల్లెలు సునీత, ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంటు, మా బావ సోషల్ స్కూల్ అసిస్టెంట్. వాళ్ళిద్దరు కూడా మంచి కుటుంబంగా వాళ్ళ పిల్లల్ని క్రమశిక్షణతో పెంచుకొని మంచిగా, మంచి ఫ్యామిలీగా, మంచి ఉపాధ్యాయులుగా జీవిస్తున్నారు. మా పెద్ద బావగారు ఆరోగ్యం సరిగ్గా లేనందువల్ల కొంత ఇంటికాడనే ఉంటున్నారు. నా తర్వాత తమ్ముడు దయాకర్ నాతో పాటు మంచి కబడ్డీ క్రీడాకారుడు మరియు టీచర్, స్కూల్ అసిస్టెంట్. అతడు హెల్త్ బాగలేక రాలేకపోయిండు. తర్వాత రెండో తమ్ముడు భాస్కర్ వచ్చిండు, అతడు రాజమండ్రిలో స్కూల్ పెట్టి నడుపుకుంటున్నాడు. చిన్న తమ్ముడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు సాఫ్ట్వేర్గా. ఇకపోతే మా సతీమణి స్వర్ణ చూసే ఉన్నారు, అమ్మాయిలు చూసారు కదా. తర్వాత మా బాబు శరత్ చంద్ర ఈయనే ఉన్నాడు, వైట్ షర్టు శరత్ చంద్ర. తర్వాత మా కోడలు మేఘన, మనవడు నిర్వాణ్ సార్థక్. ఇది మా ఫ్యామిలీ.
తర్వాత నా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేరేడుచర్ల మండలం రామాపురంలో మరియానంద అనే స్కూల్లో పనిచేసిన. అక్కడ కూడా చాలామంది క్రీడాకారులను తయారు చేసిన. అక్కడి నుంచి ఇందాక university assistant professor Srinivas Reddy వచ్చిండు, అతడు నా స్టూడెంటే. ఎస్ఐ రమేష్ వచ్చిండు, అతడు. మరి ప్రవీణ్ అనే కానిస్టేబుల్ మంచి volleyball player, national volleyball player వచ్చిండు. అక్కడి నుంచి చాలామంది పిల్లలు, మధుసూదన్ రెడ్డి పీఈటి, మధు ఎక్కడరా మధు పీఈటి ఇక్కడనే ఉన్నాడు, మంచి క్రీడాకారుడు పీఈటి. అక్కడి నుంచి చాలామంది విద్యార్థులు మంచి క్రీడాకారులుగా ఎదిగి మరి పీఈటీలుగాను పోలీస్ డిపార్ట్మెంట్లో మరియు మిలిటరీలో మిలిటరీలో కూడా ఉన్న రమేష్ ఇక్కడనే ఉండు, నా ఫస్ట్ ఎస్ఐ, మా ఎస్ఐ రమేష్ ఒకసారి నిలబడు చూడండి, ఇంకా రెండు మూడు నెలల్లో సిఐ అవుతాడు, మరి తర్వాత డిఎస్పి అవుతాడు, ఎస్పీ స్థాయి అందుకోవాలని కోరుతున్నా. ఇక అక్కడి నుంచి గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత అడవి దేవులపల్లి పోయినా. అడవి దేవులపల్లిలో మూడు సంవత్సరాలే పనిచేసిన. అక్కడ కూడా చాలామంది క్రీడాకారులు తయారయ్యారు. ఇందాక వచ్చారు వాళ్ళు, వచ్చిపోయారు, ఇక్కడ లేరు పాపం. వాళ్ళు కూడా చాలా అభిమానంగా ఉండేది నాతోని. నేను బడికి రాలేదు, బస్ దిగలేదంటే సగం మంది బడి ఆబ్సెంట్ అయ్యేది, ఇలా సార్ రాలేదురా అని గోడలు దుక్కి గేటు పెట్టి తాళం వేసినా చలో అని గోడలు దిక్కి ఎటో అటు పారిపోయేది. హెడ్ మాస్టర్ చెప్పేది, నువ్వు రోజు బడికి రా నాయన, నువ్వు రాన్నాడు సగం మంది పిల్లలు గోడలు దూకిపోతున్నారు, రోజు రా అనేది. అక్కడ రెండేళ్ళు మూడేళ్ళు పనిచేసిన తర్వాత నాకు అప్పుడు కూడా నేరేడుచర్ల నుంచి అప్ అండ్ డౌన్ చేసేది. పొద్దున ఆరున్నర ఏడింటికి పోతే రాత్రి తొమ్మిదింటికి ఇల్లు చేరేది. లైట్ ఫెయిల్ అయిందాక అక్కడనే ఆడేది. అప్పుడు మా బాబు చిన్నోడు, నేను పోయేటప్పుడు వాడు లేవపోయేవాడు, నేను వచ్చేకల్లా వాడు నిద్రపోయేవాడు. ఆదివారం మాత్రమే నన్ను చూసేవాడు, ఆదివారం మాత్రమే నన్ను చూసేవాడు అనమాట. ఇక ఆ నుంచి ట్రాన్స్ఫర్లో పెంచికల్ దిన్న అనే గ్రామం వచ్చిన. పెంచికల్ దిన్న గ్రామం అంటే రెండు ఊర్లకు కలిపి ఒకటే బడి. పెంచికల్ దిన్న కళ్ళు. అక్కడ క్రీడా సంస్కృతి ఆ బల్లో నీళ్లు సున్నా, క్రమశిక్షణ సున్నా. మేము పోయిన తర్వాత రెండు సంవత్సరాలు గోడ ఎక్కితే ప్రతి బాడకావు బడికలు చూసి అమ్మాయిల కళ్ళు చూసేవాడు, ఎవరిని వదలలే. కానీ రెండు సంవత్సరాల తర్వాత ఊరు మొత్తం కూడా నా గ్రిప్లోకి వచ్చింది. అక్కడ వేసిన ఇత్తనం ఐదు సంవత్సరాలు రాష్ట్రం మొత్తం, ఒక జి ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, ఒక డివిజన్ కాదు, రాష్ట్రం మొత్తం.
ఎలుకున్నది అమ్మాయిలు అబ్బాయిలు. తర్వాత కల్లూరు అనే గ్రామం కబడ్డీ ఆడేది, పెంచికలు తిన్న గ్రామం వాలీబాల్ ఆడేది. కల్లూరులో ఆయాలు నాటిన కబడ్డీ అనే వృక్షం మర్రి మర్రితనం అంత చిన్న వృక్షం నాటితే అది మహావృక్షంలాగా పెరిగి పదేళ్ళు ఒక ఊరు కాదు, ఒక జిల్లా కాదు, రాష్ట్రాన్ని శాసించి ప్రో కబడ్డీ స్థాయిలో ఎదిగి చాలా మంది పీటీలుగా మన వంశీ డ్యూటీ ఉన్నదని పోయింది ఇందాక. వంశీ చూశారు కదా, పెద్ద క్రీడాకారుడు, మహా క్రీడాకారుడు. తర్వాత నా శిష్యుడు విజయ్, ఓ ఇక్కడనే ఉన్నాడు, కానిస్టేబుల్ విజయ్ అశోక్ అన్నదమ్ముల్లో వాళ్ళని చూస్తే చాలా గొప్పగా గర్వంగా చెప్పుకుంటా. ఎంత అనగదొక్కారో అంత పైకి లేస్తారు. ఒక్క తప్పు చేయకుండా పట్టుదలతోనే అశోకు విజయ్ వాళ్ళ అన్న ఎంత గౌరవం అంటే అతడు చాలా కష్టపడాడు, పీటీ చేసిండు, ఆఖరికి వంట మాస్టర్ కూడా చేసి వాళ్ళ ఫ్యామిలీని ఉన్నత స్థాయికి తీసుకుపోయిన అశోక్, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇవాళ విజయ్ కుమార్ అనే వ్యక్తి ఒక కానిస్టేబుల్, I triple ఐటీలో ఇంజనీరింగ్ చేసిండు, ఎస్ఐలో ఎస్ఐకి కొద్దిగా మిస్ అయింది, కానిస్టేబుల్గా ఎదిగిండు. ఇంకా ఎదగాల, ఎస్ఐ కావాలా, ఇంకా ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరుకుంటున్నా. తర్వాత మా శిష్యుడు నాగరాజు, మొన్నటిదాకా ఆ ఊరు సర్పంచ్, ఇప్పటికి కూడా నన్ను డాడీ అంటాడు, ఇప్పటికి కూడా నన్ను డాడీ అంటాడు. సర్పంచ్ పెద్ద పెద్ద మంత్రులతోని ఎమ్మెల్యేలతోనే డీలింగ్ ఉండేది, గ్రామాన్ని బాగా డెవలప్ చేసిండు. తర్వాత నా శిష్యుడు శంకర్ అక్కడ స్కూల్లో పనిచేస్తుండు, రిపోర్టర్గా పనిచేస్తుండు. మరి అక్కడ పిల్లలందరినీ కూడా మోటివేట్ చేస్తాడు బాగా. క్రీడలకైతేంది, అతడుగా మంచి వాలీబాల్ క్రీడాకారుడు, క్రీడలకైతేంది, ఎడ్యుకేషన్లో అయితేంది, క్రమశిక్షణ అయితేంది, అన్నిటికి కూడా బాగా ఎంకరేజ్ చేసేవాడు. తర్వాత బాబు మరి ఇక్కడ యూనివర్సిటీలో మరి ఇంగ్లీష్ లిటరేచర్ చదివి కూడా ఇప్పుడు జాబ్ చేస్తుండు, గవర్నమెంట్ జాబు కార్యదర్శిగా చేస్తుండు. తర్వాత గురువయ్య, మరి హరి, మరి భాస్కరు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులు అయ్యారు. మరి హరి వీడు tractor driver, tractor driver driving చేసుకుంటూ ఆటగాడికి వచ్చి ఊక చూస్తుంటే బల్లో చేరుతావారంటే, సార్ నేను ప్రైవేట్ స్కూల్లో డిస్కంటిన్యూ చేసిన అంటే ఆ నుంచి టీసీ తీసుకొచ్చి బల్లో చేర్పించి హెడ్ మాస్టర్కి చెప్పి బల్లో చేర్పించి టెన్త్ పాస్ చేసి ఇంటర్ పాస్ అయ్యి ట్రైనింగ్ చేసి సరే ప్రైవేట్ బల్లో మాత్రం ఇప్పుడు పీఈటీగా చేస్తుండు, కబడ్డీ ప్లేయర్. తర్వాత భాస్కర్, భాస్కర్ అనే వ్యక్తిని సోమవారం వారిది వాడిని క్రమశిక్షణ లేదని బల్లోంచి ఎలగొట్టారు. ఆ నుంచి ఎలగొడితే పెంచికల్ తిన్న గ్రామం బడికి వచ్చిండు. నేను చెట్టు కింద కూర్చున్నా, అడ్డంగా నడుచుకుంటూ పోతుండు. పర్సనాలిటీ బాగుంది, ఫిజిక్ బాగుందని ఇటు రారా అని పిలిచి, ఏందిరా అంటే అక్కడ ఎలగొట్టారు సార్, ఇక్కడ చేర్చుకోవట్లేదు సార్ అనగానే, అరే నువ్వు పోయి సర్పంచ్ దగ్గర పోయి నా పేరు చెప్పు, ఆ తీసుకుని చేర్పిస్తాడంటే చేర్పించిండు. మంచి క్రీడాకారుడిగా తయారైండు, మంచి క్రమశిక్షణ నేర్చుకుండు. అక్కడ ఏమో చేసిండో కానీ నా దగ్గర క్రమశిక్షణ నేర్చుకుని ట్రైనింగ్ చేసి రెండు సార్లు రాష్ట్ర స్థాయి ఆడిండు. మరియు మేడారంలో పీఈటీ చేస్తుండు. ఆయన భార్యకు కూడా ఈ గురుకులాల్లో జాబ్ వచ్చింది. మరి ఇక్కడనే సరే నేను డాక్టర్లని ఇంజనీర్లను చేయలేకున్నా ఒట్టిగా తప్పు తప్పులు చిన్న చిన్న తెలుసో తెలియక తప్పులు చేసి బయట తిరిగే పిల్లల్ని తీసుకొని కొంతవరకు ప్రయోజకులను చేసిన. అక్కడి నుంచి అమ్మాయిలు చాలామంది, నాగమణి, స్రవంతి, కళ్యాణి వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో నాగమణి స్రవంతి అయితే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఊపు ఊపారు, అంత బాగా ఆడారు. అయితే దౌర్భాగ్యం ఏంటంటే అక్కడైనా శాలిగౌరవమైన ఆడపిల్లలకి టెన్త్ అయిపోయో ఇంటర్ అయిపోయో degree first year second year కాగానే పెళ్ళిళ్ళు చేసి పంపేది. పేద కుటుంబాలు కదా తల్లిదండ్రులు, లేకుంటే ఉన్నత స్థితి పోయేవాళ్ళు. ఆడి నుంచి మరి ట్రాన్స్ఫర్లో పజ్జూరు వచ్చి రెండేళ్ళు రెండు నెలలు చేసిన ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ మీద నిడమనూరు పోదాం అనుకున్నా, కబడ్డీ ప్లేయర్లు అందరూ రమ్మంటున్నారని మా రవీందర్ హెడ్ మాస్టర్ గారు, వీరమల్ల రవీందర్ హెడ్ మాస్టర్ గారు తెలుసుకొని బడికి వచ్చి, అదే డిఓ ఆఫీస్కి వచ్చి నన్ను ఎప్పుడు అన్నా అనేది, సార్ పెద్దోడు కానీ నన్ను గౌరవంగా అన్నా అనేది, అన్నా నువ్వు ఆడిన ఊరు, నువ్వు తిరిగిన ఏరియా, నకరికల్లు, సందుపట్ల ఇవన్నీ నీ ఏరియా, నువ్వు ఇక్కడికి రావాలని సాయంత్రం ఆరింటి దాకా నా కోసం నిలబడి నేను ఆడబోతానని నా చెయ్యి పట్టుకొని ఆప్షన్ పెట్టించి వెళ్ళిపోయింది. ఆడికి పోయినా ఆడికి పోయిన తర్వాత అది అంతకుముందే క్రీడ ఉన్న గ్రామం, అంతకుముందే క్రీడాకారులు ఉన్న గ్రామం, కబడ్డీ క్రీడ అంతకుముందే ఉన్నది మా చిన్నప్పటి నుంచే. కానీ తర్వాత కొద్ది మంది కొన్ని కొంత నెగ్లెక్ట్ చేయటం వల్ల వీక్ అయ్యారు. అక్కడికి పోయిన తర్వాత ఒక సంవత్సరం కష్టపడ్డా. ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా అంటే ఎదురుండపోయేది కబడ్డీలో. జబ్బలు తరుచుకునేవాడే నల్గొండ తెలంగాణ మీరెంతని. ఒక్క సంవత్సరం చూసిన, రెండో సంవత్సరానికి నాగరాజు, మహేష్, సౌందర్య వీళ్ళందరినీ ప్రాక్టీస్ చేసి, ఎండాకాలం లేదు, దసరా సెలవులు లేవు, సంక్రాంతి సెలవులు లేవు, రోజు పొద్దున ఏడింటికి పోతే లైట్ పేలిన దాకా పేలైన దాకా ప్రాక్టీస్ చేసి, ఇదే మా స్టేట్ సెక్రటరీ రామరెడ్డి గారి సమక్షంలో నిలబెట్టి ఆంధ్రాని, ప్రకాశం జిల్లాని, కృష్ణా జిల్లాని కొట్టి తోలు తీసి పది సంవత్సరాలు కబడ్డీ అంటే నల్గొండ, కబడ్డీ అంటే శాలిగౌరారం, కబడ్డీ అంటే పెంచికల్ జిల్లా అని గుర్తొచ్చేటట్టు చేసిన.
అక్కడి నుంచి ఎంతమంది క్రీడాకారులు అమ్మాయిలు అబ్బాయిలు అయితేంది, అమ్మాయిలు చాలామంది. సౌందర్య పెద్ద ప్లేయర్, కలెక్టర్ గారు మహిళా ఆకాశం ప్రోగ్రాంలో ఆమెది పదిహేను ఇరవై అడుగులు కటౌట్ పెట్టిండు సౌందర్యది. సౌందర్యది మరి ట్వంటీ సిక్స్ జనవరికి కలెక్టర్ గారు ఎస్పీ గారు పిలిచి ప్రత్యేకంగా సన్మానానికి పిలిచారు. కొన్ని కారణాల వల్ల అమ్మాయి పోలేకపోయింది. ఆ నుంచి స్వాతి, మరి సంతోష, ఉమ, తర్వాత వాళ్ళ తర్వాత ఎదిగారు ఇద్దరు. రాష్ట్రాన్ని దేశంలో ఎవరు? అనూష, శిరీష. అనూష అనే అమ్మాయి జూనియర్ ఇండియా ఆడే అమ్మాయి, కానీ పెళ్లి చేశారు. జూనియర్ ఇండియా ఒక్కసారి జూనియర్ ఇండియా క్యాంపు చేస్తే ఆ అమ్మాయి భవిష్యత్తు మారిపోయేది. కానీ అప్పటికే పెళ్లి చేశాడనమాట అమ్మాయి. మళ్ళీ తర్వాత మా నర్సిరెడ్డి గారు నన్ను రెండు సార్లు తెలంగాణ కోచ్గా ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఎట్లయినా మా పరిధి ఎట్లుందంటే హై స్కూల్ వరకే ఉండేది. హై స్కూల్ దాటితే ఎట్లా చేయాలి, హర్యానాని ఎట్లా ఢీకొనాలా? హర్యానా అనేది అప్పుడు దేశంలో పెద్ద టీము. ఇప్పటికి కూడా ప్రో కబడ్డీలో హర్యానా వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. హర్యానా జిల్లాలో ఒక్క ఊరు నుంచే పద్దెనిమిది మంది ప్రో కబడ్డీ ఆడుతున్నారు. అంత క్రీడాభిమానం. ఇక్కడ మనకి ప్రేయర్ ఎట్లనో పొద్దున వాళ్ళకి సాయంత్రం కబడ్డీ అట్లా. కబడ్డీ లేకుంటే కబడ్డీకి రాకుంటే సెలెక్ట్ చేసిన వాళ్ళని పనిష్మెంట్ ఎగ్జామ్ రాయనియరు. వాళ్ళని ఢీకొనాలని శతవిధాల ప్రయత్నం చేసినా కానీ గట్టి పోటీ ఇచ్చినా కానీ గెలవలేకపోయింది. కారణం ఏంటంటే వాళ్ళ ఫిట్నెస్ వేరు, మన ఫిట్నెస్ వేరు. వాళ్ళు మనం సాంబార్ తింటాం, పొట్ట పెంచుకుంటాం. వాళ్ళు ఒక్కొక్కరు మనం మొయ్యలేనన్ని చపాతీలు తింటారు. అట్లా ఒకసారి మరి అనంతపురంలో నేషనల్ టీం ఎక్కువగా గౌరవ అది శాలిగౌరవం అమ్మాయిల్ని తీసుకొని ఈసారి ఎట్లయినా చూడాలా, ఎట్లయినా ప్లేస్ కొట్టాలా, ఆల్ ఇండియా టోర్నమెంట్ అన్ని రాష్ట్రాల నుంచి టీములు వచ్చినాయి, ఎట్లయినా కొట్టాలని క్యాంపు పెట్టుకొని మా మహేష్ని తీసుకొని, మహేష్ ఆడుండు, మహేష్ ఆడుండు, మా మా మహేష్ని తీసుకొని మరి ఆడికి పోయి చాలా కష్టపడ్డాం. కానీ బెంగళూరు మీద ఎవరు అనుష చాలా బాగా చాలా పెద్ద టోర్నమెంట్ ఆడింది, హర్యానా మీద చాలా పెద్ద టోర్నమెంట్ ఆడింది, కానీ టీం గెలవలేకపోయింది. కానీ ఆడికి పోయిన తర్వాత యువకులు నాకు మహేష్ అయితేంది, మధు అయితేంది, రఘు అయితేంది, మరియు ధనుంజయ అయితేంది, తాందారు మల్లేష్ అయితేంది, వీళ్ళందరూ కూడా నా చుట్టూ వైపై లాగానే ఉండేవాళ్ళు.
ఎప్పుడు కూడా నా చుట్టే ఉండేవాళ్ళు. మహేష్ అయితే రాష్ట్రం మొత్తం, నేను ఎట్టునో మహేష్ కూడా రాష్ట్రం మొత్తం తెలుసు. ఒక ప్రబుద్ధుడు తప్పు పని చేసి పేపర్కి వస్తే, నా పేరున్న ప్రబుద్ధుడు మా పీఈటీ పేపర్కి వస్తే పేపర్లో ఈనాడు పేపర్, అప్పుడు ఈనాడు అని జ్యోతి పేపర్లో వచ్చింది మెయిన్ ఎడిషన్లో. దాదాపు శ్రీకాకుళం నుంచి కర్నూ కర్నూలు దాకా చాలా జిల్లాల వాళ్ళు, ఏం సార్ మీరు ఎట్లా చేసిండ్రు, ఏం సార్ మీ పేరు పేపర్కి వచ్చిందని అడిగారు. కాదు అది నేను కాదు, అది వే వేరే వాళ్ళది నేను చెప్పిన. అక్కడ చాలామంది క్రీడాకారులు తయారు చేసినాం. దాంట్లో భాగంగా మా మహేష్ నాకు మంచి సపోర్ట్, ఇప్పటికి కూడా సపోర్ట్గానే ఉంటాడు, యువకులు మొత్తం సపోర్ట్గానే ఉంటారు. తర్వాత అక్కడి నుంచి మరి జల్లి, ఇస్మాయిల్, పడాల నాగరావు, తాందార్ రాజు, తాందార్ మహేష్, హరీష్ మా టైగర్ ఈయనే ఉన్నాడు, మరి శివసాయి, కరుణాకరు, వీళ్ళందరూ కూడా వాడపల్లి సైదులు పెద్ద ప్లేయర్. వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ప్లేయర్లుగా ఎదిగారు. కానీ బట్లు చదువుకోలే, బాగా బాగా చదువుకోలే. చదువుకోక సరే ఏదో ఒక రంగంలో సెటిల్ అవుతున్నారు మంచిగానే. కబడ్డీ ఆడిన క్రీడాకారుడు ఎక్కడ చెడిపోడు, కబడ్డీ ఆడిన క్రీడాకారుడు ఎక్కడ చెడిపోడు, ఏదైనా పని చేస్తాడు, ఎట్లయినా బతాడు. ఇంతవరకు ప్రపంచంలో చాలా మంది చదువుకునే వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు, కానీ ఒక్కడ ఆట ఆడేవాడు కూడా సూసైడ్ చేసుకోడు చేసుకోరు. ఎందుకంటే తెగువ, తెగింపు, పట్టుదల, కొట్లాడే తత్వం అన్నీ వస్తాయి. ఏ ఏదైనా చేసి బతుకుతా, దేన్నైనా ఎదుర్కొంటా అనుకుంటారు. ఆ గుణం బాగా ఉండే అక్కడి నుంచి చాలామంది క్రీడాకారులు ఎదిగారు. మరి నాకు మంచి గుర్తింపు తీసుకొచ్చారు రాష్ట్రానికి. రాష్ట్రంలో రెండు సార్లు నన్ను రాష్ట్రానికి అది కోచ్గా చేశారు. రెండు సార్లు నేను అప్లై చేసుకోకుండా నన్ను పిలిచి అవార్డు ఇచ్చారు. ఇదంతా కూడా ఈ క్రీడాకారులు వచ్చిన నాకు గౌరవమే. ఆ నుంచి ఇక్కడికి వచ్చిన ఇక్కడ కూడా బాగానే కష్టపడ్డాం. మరి రోజు ఆరింటి దాకా కష్టపడేది. ఈ నుంచి కూడా ముగ్గురు మరి నేషనల్ ఆడారు, శ్రీకాంత్, శ్రీను, భవానీ, ఈయన ఉంది భవానీ. తర్వాత నెక్స్ట్ టోర్నమెంట్ జరిగితే ఈడ ఉన్న అభినయ్ శ్రీ, మరి వైషు వీళ్ళందరూ ఆడేవాళ్ళు. కానీ కరోనా వచ్చి ఫెడరేషన్ ఆగిపోయింది, గేమ్ ఫెడరేషన్ ఎస్జిఎఫ్. అయితే అప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, నన్ను ఇప్పటికి కూడా కలిచేస్తుంది. నన్ను నమ్ముకొని సార్ నేనేం చేయాలంటే నా ఎమ్మడి తీసుకొచ్చుకున్నా, అదే తీసుకో వస్తున్నా, వాలీబాల్ కాడికి వస్తున్నా. నన్ను నమ్ముకొని మరి ఇక్కడికి వచ్చిన మా లింగస్వామి పిఈటి, పాపం తల్లిదండ్రులు లేరు, అమ్మ తాత పెంచారు. వీడికి వచ్చినప్పుడు నేను కొంత ఇచ్చేది, వేముల వీరేశం గారితో కొంత ఇప్పించేది. అతడు ఇక్కడనే పీఈటీగా చేసి అందరూ మన్ననలు పొందిండు, మంచి పేరు సంపాదించిండు. కాకపోతే రెండు సంవత్సరాల తర్వాత అనుకోకుండా అతడు జాండీస్ వచ్చి చనిపోయిండు. యంగ్ ఇరవై ఐదు సంవత్సరాలు మా రవీందర్ సార్ ఆధ్వర్యంలోనే ఉన్నాడు. సార్ ఉన్నాడు కదా, లింగ సార్, యంగ్ అబ్బాయి, ఇక్కడ బాగా పనిచేసిండు, చనిపోయాడు. అది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు కూడా మా పీఈటీలు అయితేంది, కబడ్డీ క్రీడాకారులు అయితేంది, బాగా స్పందించి అతని కుటుంబానికి మూడు లక్షల పైన సహాయం చేయడం జరిగిందనమాట. తర్వాత నేను పెంచికల్ దీనిలో చేసినప్పుడు రెండు ఆడిచ్చామని చెప్పినా కదా, వాలీబాల్ ఆడిచ్చావు. వాలీబాల్లో శంకరు, నాగేశ్వరరావు ఇందాక వచ్చిండు, నాగేశ్వరరావు, తర్వాత కోల కిరణం, మరి ఈ కోల ఆ కోల అబ్బాయి ఆడేది కదా, కోల కిరణ్ కూడా మంచి వాలీబాల్ వాలీబాల్ క్రీడాకారుడు. వీళ్ళ బ్యాచ్ సైదులు మరియు సంపతు, వేణు, వీళ్ళు కూడా మంచి క్రీడాకారులు. కాకపోతే వీళ్ళ టైం వీళ్ళు టెన్త్కి వచ్చారు కల్లా, దాదాపు టెన్త్ అయిపోయారు కల్లా నేను వచ్చిన ఇటు. అక్కడ ఉన్నట్టయితే ఒక రకంగా ఉండేది, ఇక్కడ కూడా బాగానే చేసినా కానీ నా దురదృష్టం ఏంటంటే నా పరిధి టెన్త్ వరకే ఉంది. నా పరిధి సీనియర్ కోచ్ దాకా ఉంటే చాలా కొట్లాడేవాడిని. ఇండియాలో వన్ ఆఫ్ the మంచి స్థానంలో ఉండేవాడిని. ఒక సంవత్సరం శాలిగౌరారంలో ఒకే స్కూల్ నుంచి పదమూడు నేషనల్లో పదకొండు నేషనల్లో వచ్చి ఇండియాలోనే చాలా గొప్ప స్థితిలో పోయిందనమాట. అంత గొప్పగా ఆడి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చినందుకు నన్ను అందరూ గౌరవించారు, పెద్దలు గౌరవించారు, చిన్నలు గౌరవించారు. ఈ ఊర్లలో కల్లూరు, పెంచికల్ దిన్న, శాలిగౌరారం అయితేంది. మహేష్ మహేష్ వాళ్ళ కుటుంబం నాతో బాగా ఉండేది. వాళ్ళమ్మ నన్ను ఎప్పుడు కూడా నాయన ఏనట్లున్నావు, అన్నం తినలేదని పిలిచి అన్నం పెట్టేది ఎప్పుడన్నా అన్నం తినుకుంటే. అంత అభిమానంగా. అంటే వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముల్లో నన్ను కూడా కొడుకులాగానే చూసేది. వాళ్ళ ఇంట్లో ఎన్నిసార్లు అన్నం తిన్నా, శాలిగౌరారంలో నేను రోజు ఒక్కరింట్లో అన్నం తిన్నా సంవత్సరం మొత్తం గడిచిపోద్ది. అంత అభిమానంగా ఉండేది. ఒక సంవత్సరం కొన్ని సంవత్సరాలు అయితే ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా మా గురువు గారు విజయ్ కుమార్ గారు ఆశీస్సులతో అని కార్డులో ఉండేది, తప్పకుండా పోయేది. మందు తాగాల్సి వచ్చేది. మందు తాక్కుంటే అదే అప్పుడు వాడింట్లో తాగినావు, ఇప్పుడు మా ఇంట్లో తాగమని గొడవ చేసేది. అంత అంత అభిమానంగా ఉండేది. ఇదంతా కూడా సరే నా డ్యూటీ నేను చేసుకుంటా పోయినా, కానీ వీళ్ళ అభిమానం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. కష్టపడ్డా కాబట్టి మరి అభివృద్ధి అంటే నేను కట్ట కష్టపడ్డ అంశంలో మరి ఉన్నత స్థితిలో ఉన్నారు కాబట్టి ఆ గుర్తింపు వచ్చిందేమో. ఈ పెంచికల్ దిన్న కల్లూరు శాలిగౌరవము విద్యార్థులు కబడ్డీ ప్లేయర్లు కలిసి ఇక వీళ్ళు ఏడ లక్ష రూపాయలు ప్రైజ్ మనీ ఉంటుందా ఆడికి పోదామా. ఆ కల్లూరు వాళ్ళు ముగ్గురు, ఈ శాలిగౌరవం వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసిపోయేది. కర్నూలు, అనంతపురం, కడప ఏడిపోయినా కూడా లక్ష రూపాయల ప్రైజ్ మనీ ఆడుంటే ఆడికి పోయి గెలిచి వచ్చేది, ప్రైజ్ మనీ తీసుకునేది అనమాట. అంత ఇదిగా ఎదిగారు, అంత అభివృద్ధి సాధించారు. ఈడ కూడా బాగానే మొదలు పెట్టినా కానీ కరోనా వచ్చి ఆగిపోయింది. ఎస్ఈఎఫ్ కానీ మరి కబడ్డీ అసోసియేషన్ బంద్ అయింది. మళ్ళీ అది మొదలయ్యారు కల్లా నేను మంచం ఎక్కిన మూలన పడ్డా, యాక్సిడెంట్ అయింది. నా లైఫ్లో మైనస్ అనమాట. ఎన్నడూ పనుకునేవాడిని కాదు, ఎన్నడూ జ్వరం వచ్చేది కాదు, ఏ నైటు ఆగలేదు, ఏ డే ఆగలేదు. ఎప్పుడైనా పని చేస్తూనే తిరిగినా ఎన్నడూ కూడా సిక్కు కాలేదు, అన్నీ బాగానే జరిగినాయి. కానీ నాకు ఈ యాక్సిడెంట్ అనేది నాకు చాలా కష్టంగా అయింది. తర్వాత ఇక్కడ అబ్బా ఇక్కడ పిల్లలు కూడా చాలా బల్లి అయితేంది, సందీప్ అయితేంది, మరి సుందరమైన శివ, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉదయ్, వీళ్ళందరూ కూడా బాగా అభిమానించే వాళ్ళు. పిల్లలందరూ కూడా ఏ నేను ఏది చెప్తా తింటారు, ఇప్పటికి కూడా గౌరవంగా ఉంటారు. తర్వాత నేను చెప్పేది ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిలు మీరందరూ కూడా క్రమశిక్షణగా చదువుకోండి, ఉన్నత స్థితికి పోండి. ఇక్కడ ఉన్న యువకులకి, పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే క్రమశిక్షణగా ఉండండి. ఏ రంగంలోనైనా ఉన్నత స్థితికి ఉండండి. వ్యవసాయ రంగం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మరి ఇదేంటిది రాజకీయ రంగం కానివ్వండి, దేంట్లో అయినా ఉన్నత స్థితిలో ఉండాలని, కష్టపడుతూ ముందుకు పోవాలని, మీ పిల్లలని మంచి పౌరులుగా, దేశానికి ఉపయోగపడే పౌరులుగా, మంచి క్రమశిక్షణతోని మంచి విలువలతో పెంచాలని కోరుకుంటున్నా. మళ్ళా చివరిగా ఎక్కడి నుంచో చాలా దూరాల నుంచి వచ్చారు, అడవిదేవరపల్లి నుంచి వచ్చారు, మరి నేరేడుచర్ల నుంచి వచ్చారు, కల్లూరు నుంచి వచ్చారు, పెంచికల్దిన నుంచి వచ్చారు, హాలియా నుంచి వచ్చారు, నల్లగొండ నుంచి, హైదరాబాద్ నుంచి, మిర్యాలగూడ నుంచి, సూర్యాపేట నుంచి, శాలిగౌరారం నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అందరూ కూడా ప్రశాంతంగా, ఏది లేకుండా, ఏ ప్రమాదం లేకుండా ప్రశాంతంగా అందరూ ఇళ్ళకి చేరుకోవాలని ఇంతటితో నా ప్రస్తావన ముగిసింది. మరి విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ బాగా చదువుకోండి. మరి నన్ను అందరూ ఇంతగా అభిమానించినందుకు మీ అందరికి కూడా అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.
మీకు మీరే సాటి, మీకు ఎవరు లేరు పోటీ. విజయ్ కుమార్ గారు, మీకు మీరే సాటి, మీకు ఎవరు లేరు పోటీ.